హర్యానాలోని కురుక్షేత్రలో ఏర్పాటు చేసిన పశువుల సంతలో ఓ దున్నపోతు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పరిమాణంలోనే కాదు, ధరలోనూ తనదైన ప్రత్యేకతతో అందరినీ ఆకట్టుకుంటోంది. దీని ధర ఏకంగా ఇరవై ఒక్క కోట్లు అని తెలిసి అంతా షాక్ అవుతున్నారు. కుబేర్ అనే పేరు కలిగిన ఈ దున్నపోతు ప్రత్యేకతలేంటి? ఫతేహాబాద్ జిల్లాలోని నాగోడి గ్రామం నుంచి సంతకు తీసుకొచ్చిన ఈ దున్నపోతు పేరు కుబేర్. ఈ దుమ్మ తమకెంతో గర్వకారణమని దీని యజమాని వికాస్ తెలిపారు. అతడు తెలిపిన వివరాల ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద పశువుల సంతగా పరిగణించే రాజస్థాన్లోని పుష్కర్ మేళాలో అత్యుత్తమ ఖరీదైన దున్నగా ఇది నిలిచింది. పుష్కర్ మేళా తర్వాత కుబేర్ విలువ ఏకంగా ఇరవై ఒక్క కోట్లకు చేరింది. అనేక అంతర్జాతీయ పశు ప్రదర్శనల్లో ఇది నంబర్ వన్ టైటిల్ను గెలుచుకుంది. ఇటీవల ఏపీకి చెందిన ఓ వ్యక్తి ఇటాలియన్ మధ్యవర్తితో కలిసి దీన్ని ఇరవై ఒక్క కోట్లకు కొనుగోలు చేసేందుకు బిడ్ దాఖలు చేశారు అని అన్నారు. కుబేర్ మా కుటుంబ సభ్యుడితో సమానం. మేం అన్నింటికన్నా దీనికే ఎక్కువ ప్రాధాన్యమిస్తాం. సొంత బిడ్డలా చూసుకుంటాం. దీనికి మేప కూడా ప్రత్యేకంగా తెప్పిస్తాం. కుబేర వీర్యం ఒక్కో డోసు ఐదు వందలు చొప్పున అమ్మినా నెలకు దాదాపు ఇరవై లక్షల వరకు ఆదాయం వస్తుంది. అందుకే దేశ విదేశాల నుంచి అనేక మంది దీన్ని కొనుగోలు చేసేందుకు రూ కోట్లలో ఆఫర్ చేస్తున్నారు అని వికాస్ తెలిపారు. కుబేర్ ఆరోగ్య సంరక్షణకు తాము అధిక ప్రాధాన్యమివ్వడంతో పాటు అదే స్థాయిలో ఆహారం అందిస్తామని చెబుతున్నారు. శీతాకాలంలో క్యారెట్ రసంతో పాటు తాజా క్యారెట్లను కూడా అందిస్తారు. రోజూ ఐదు కిలోమీటర్లు నడిపించడంతో పాటు రెండు గంటల పాటు మసాజ్ కూడా చేస్తారు. ఎనిమిది అడుగుల పొడవు, ఐదు అడుగుల కంటే ఎక్కువ ఎత్తున్న ఈ కుబేర్ వీర్యంతో ఇప్పటివరకు మూడు వేలకు పైగా దూడలు జన్మించాయని వికాస్ వెల్లడించారు.